అసలు ఈ రాజకీయాలు అవసరం అనుకున్నాను అన్నారు. ఆయనకి రాజకీయ వైరాగ్యం వచ్చేసింది. మరి కాకపోతే రాజకీయాల్లో ప్రతి ఒక్కడికి అలా నాకు నిజంగానే వచ్చింది. ఎందుకంటే ఆమె డిసైడ్ చేసుకున్నాను నీకు పోటీ చేయకూడదు. మా అబ్బాయిని శతవిధాల ప్రయత్నం చేశాను. ఇంకా ససేమిరా ఇంతకంటే ఎక్కువ ప్రెషర్ పెడితే ఇంట్లోకి పోతాను, నేను కనిపించను అన్నాడు. ఇంకా అటు బాధ భరించలేక ఎందులే మళ్ళీ నేనెక్కడ నెలుక్కోలేక ఊర్లో తిరిగింది, ఇంక వదిలే, ఇంక ఈ రాజకీయాలు ఇష్టం లేదు, నీ కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ మతలబ్బులు నాకు తెలియవు, నేను చేయలేను అని. పోలే బాబు మంచి పని చేసావు. ఎందుకంటే ఆ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ 400 ఓట్ల నుంచి 1400 ఓట్లు తీసుకెళ్ళినప్పుడు మరి ఆయన దింపేసి ఎవరో నీ పేరు చెప్పడానికి కూడా ఎవరో ఇచ్చారు. ఆ రోజే లక్ష అయిపోయి ఇంత గొప్పగా చేసిన బ్యాంక్ చేసినా సరే మనం గుర్తించలేదు. సరే ఆయన పక్కన పెట్టి మరి కార్యకర్తలు అందరూ మీరు లేకపోతే ఎలా సార్, మీరు అందరూ దెబ్బైపోతాం, 30 సంవత్సరాల నుంచి మీ వెనకాల ఉన్నాం, ఇవాళ సడన్ గా మీరు రాజకీయాలు మానేస్తారంటే మరి మా పరిస్థితి ఏంటి, మీరు అలా అంటే అలా సార్ అంటే సర్లేండి అని చెప్పి వీళ్ళ తృప్తి కోసం సర్లేండి పోటీ చేస్తానండి, వీల్ చైర్లో ఉన్నా తిరిగి పోటీ చేస్తాను తప్ప నేను మానని చెప్పాను. వాళ్ళ తృప్తి కోసమే, కాకపోతే నా మనసులో మాత్రం పోటీ చేయాలని కోరిక లేదు. మరి ఆ స్టేజ్లో మరి ఇక్కడ ఏదో పుస్తకాలు అన్నీ జరుగుతున్నాయి. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు కబురు పంపారు, ఆ స్ట్రైట్గా ఒకటే చెప్పారు, కన్నబాబు నువ్వే పోటీ చేయి, ఎలమంచిలి నీ తప్ప ఇంకెవరిది కాదు, నీకే అవకాశం ఇస్తున్నాను, లేదంటే మీ అబ్బాయిని తీసుకురా ఇవ్వాలి అనౌన్స్ చేసేస్తాను అంటే నేను చెప్పాను నా రాజకీయాల్లో రాడు సార్, నేను చెప్పినా రావట్లేదండి అని. మరి ఇవాళ నువ్వు పోటీ చేయకపోతే నువ్వు ఎవరిని పెడతావో నువ్వే ఆలోచించుకో, నేను ఎమ్మెల్సీగా తీసుకుంటాను, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను. నేను ఏ పదవి అడగలేదు కదా సార్, నేను పదవిలో కోరుకున్నవాడు అయితే ఎప్పుడో మంత్రిని చేయాలి, అందరిలో 2009లోనే మంత్రిని చేయాలండి, మరి అటువంటి కోరికలు నాకు లేవు సార్ అంటే లేదు నాకు కావాలని నేను ఎమ్మెల్సీ చేస్తాను అన్నా. పోనీ మీ ఇష్టం సార్ అది అన్నావు. మరి ఇవాళ నువ్వు మరి అయితే ధర్మశ్రీని మనస్ఫూర్తిగా, ధర్మశ్రీ తప్ప ఎవరు వచ్చినా ఒప్పుకోనండి, ఒక్క ధర్మశ్రీకి అయితేనే అవకాశం ఇస్తానండి అని చెప్పాను. ఇది ఇప్పుడు కాదు, 6 నెలలు ముందరే ధర్మశ్రీతో చెప్పాను. ఎందుకంటే ఎలక్షన్ అయిన 2-3 నెలలకే నేను తప్పుకుంటే నీకే అవకాశం ఇస్తాను ధర్మశ్రీ, అది అలా అని చెప్పి బయట ఎక్కడ అనుకో కాముగా ఉంచుకో, నేను మాట్లాడినప్పుడు అవకాశం వచ్చినప్పుడు నేను చెప్తానులే అని చెప్పి ఆ రోజే మాట ఇచ్చాను ధర్మశ్రీకి. ఇమ్మీడియట్ గా జగన్ గారితో తప్పకుండా సార్ నేను దగ్గరుండి గెలిపించుకుంటాను, అలా నువ్వు ఇంటికాడ కూర్చుంటే అవ్వదు కదా అన్నాను. దగ్గరుండి గెలిపించుకుంటాను సార్, వారానికి 2 రోజులు తిరుగుతాను. ఇప్పుడు మీరు 4 రోజులు తిరగమంటున్నారు. 4 రోజులు తిరగడానికి నా శరీరంలో అన్ని పార్ట్లు పెర్ఫెక్ట్, ఏ చిన్న పార్ట్ కూడా ఒక్క అవయవం కూడా చిన్న తేడా లేదు. కాకపోతే నా కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు, ఒక అరగంట కింద కానీ నిలబడిన ఈ కాళ్ళు కుర్చీలోని మీద పెట్టుకోవాలి. ఇంక నిజంగా కార్యకర్తలు వచ్చినప్పుడు కాళ్ళు మీద పెడితే అప్పుడు కూర్చోగా, అయ్యా ఈయన ఎలా ధైర్యమైపోయాడు, అప్పుడే ఓడిపోయినా ఈయన పౌరుషం తగ్గలేదు ఏ రాజు అనుకుంటారు. ఎందుకంటే అలా చేయలేను, లేకపోతే దోలు తీరిపోతుంది కింద పెడితే. మరి అది భరించలేకపోతున్నాను, ఇది భరించలేకపోతున్నాను. అందువల్ల ఎందుకంటే అదొకటే లోపం నాకు. ఇప్పుడు కానీ నేను గ్రామాల్లోకి వెళ్తే ఏదో కబులాడతా నాయకుడి ఇంటి దగ్గర రామాలయం దగ్గర కూర్చొని నాలుగు కబుర్లు చెప్పేసి వచ్చేసుకోవడం కాదు, తిరగాలి. ఎందుకంటే తిరిగే 187 రోజులు తిరిగాను. ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా ఏ ఊళ్ళో కూడా వదిలిపెట్టలేదు. ఎందుకంటే అంత గొప్పగా చేసిన ప్రజల్లో ఒక ట్రెండ్ ఉంటుంది. ఆ ట్రెండ్ని పెట్టి రాజకీయాలు నడుస్తాయి. మనం ఎంత కష్టపడినా మన మన ఇందాక ప్రసాద్ చెప్పినట్టు మనది కొంత పర్సెంటేజ్ ఉంటుంది. 90-95% జగన్ గారిని పెట్టి ఫాలో అవుతుంది. మనం కొన్ని తప్పులు చేసాం. ఆ తప్పులన్నీ ఇప్పుడు నేను కామెంట్ చేయను, కానీ ఆ తప్పులు చేయడం వల్ల అది కాక వీళ్ళ ముగ్గురు కలగకపోతే విశ్వామిత్రులాగా ఒక 500-600 సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళకి వెళ్ళలేరు. ఆ మూడు పార్టీలు కలబట్టే మరి ఇవాళ వాళ్ళ అధికారంలో రాగలిగారు. లేకపోతే సమస్య లేదు. కాకపోతే రేపు నెక్స్ట్ ఎలక్షన్స్ గా మూడు పార్టీలు కలిసి ఉండవు, అందులో అనుమానం లేదు. వాళ్ళ టార్గెట్ మరి లోకేష్ ని ముఖ్యమంత్రిని చేయడమే వాళ్ళ టార్గెట్. ఆ సౌండ్ బయటకు వచ్చిందా మళ్ళానే పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చేస్తారు. వచ్చేసారంటే ఆయన బీజేపీ కలిసి పోటీ చేస్తారు. ఇవన్నీ జరిగే వాస్తవాలు. మరి మేము పంచాయతీ ఎలక్షన్లు అయిపోతే మేము పోటీ చేసేద్దాం అనుకున్న చంద్రబాబు నాయుడు పొరపాటు కూడా ఎలక్షన్లు పెట్టాడు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ వాళ్ళు పెడితే ఇందాక ప్రసాద్ చెప్పినట్టు 26కి 20 కాదు, 26కి 26 వెళ్తాం. ఎందుకంటే గ్రామాల్లో ఎంత కోపంగా ఉన్నారంటే ఎప్పుడు వస్తుందంటే ఆ ఓటింగ్ని ఆ మిషన్ పాడైపోయి అంత గట్టిగా నొక్కేస్తారు ఇవాళ. ఎందుకంటే ప్రజలందరూ బట్టెక్కిపోయి ఉన్నారు. ఈ పాటికి 5, 6 పథకాలు వచ్చేసి బ్యాంకులో క్యాష్ రెడీగా ఉంది. రోజు ఆ మొగుడు డబ్బులు తీసుకుని వెళ్ళి మందు కొట్టేవాడు. ఇవాళ ఆవిడ రూపాయి ఇవ్వడం లేదు, వీడి పైన డబ్బులు దొరకడం లేదు, కూలి పని లేదు, ఎన్ఆర్ఐ డబ్బులు రావడం లేదు, అల్లర్లు ఆడిపోతున్నారు. మరి ఇవాళ పరిస్థితి అలా ఉంది. ఏదేమైనా నా మనస్ఫూర్తిగా భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, పూర్తిగా అంతరాత్మ సాక్షిగా మనస్ఫూర్తిగా నేను ధర్మశ్రీని నేనే తెచ్చుకున్నాను. ఇందులో మీకు రెండో అనుమానం అక్కర్లేదు. దగ్గర నుండి నేను గెలిపించుకుంటాను. ప్రతి మీటింగ్కి, మండలం మీటింగ్కి, అది కాక పెద్ద పెద్ద గ్రామాలు మునగపాక కానీ, నాగులాపల్లి కానీ, చూసుకుంట కానీ, అలాగే అచ్యుతాపురంలో ఉన్న పూడిమడక కానీ, ఎస్ఈజెడ్ కాలనీ కానీ, కొండకర్ల కానీ, ఇలా పెద్ద గ్రామాలు ఉన్నాయి. పెద్ద గ్రామాలన్నీ రాంగిల్లో మరి రాంబిల్లో ఉన్న దిమ్ములు కానీ, రాంబిల్లి కానీ, అలాంటి పెద్ద గ్రామాలు ఏమున్నా సరే, మరి ఎలమంచిలిలో కొప్పాక కానీ, ఎలమంచిలి కానీ, రేగుపాలెం కానీ, అలా పెద్ద ఊర్లు ఎక్కడ ఉన్నా సరే ఏది అక్కడ ఏ మీటింగ్ ఉన్నా వస్తాను. కాకపోతే అన్ని ఊర్లు అంటే ఇంక తిరగలేను. కాకపోతే తిరగలను ఓపిక ఉంది. ఒకవేళ అక్కడ పడిపోతే ఇప్పుడు మీరు అనుకుంటారు ఓపిక లేకపోయినా ఎందుకు ఓపుకుంటే నడిచేస్తాడు, కొంచెం కూర్చోవచ్చు కదా అని. ఎందుకంటే ఉండలేను. ఇప్పటికీ మీకు తెలుసు, పాదయాత్రలు కూడా అటు ఇటు అటు ఇటు జోగుతానే నడిచేవాడిని. పాపం మీరు ఎప్పుడు ఆ పడిపోతాడేమో ఇలా అనేవారు, ఇటే ఇలా అనేవారు, అలా కాసుకుంటా చూసేవారు. ఎందుకంటే వయసు నాకు 73 నిండిపోయి మొన్నే జూలై 11కి 74 స్టార్ట్ అయిపోయింది. అందువల్ల మనం గౌరవంగా మనం ఎప్పుడో ఆ రోజు ఫస్ట్ అన్న మాట ప్రకారమే నేను కమిట్ అయి ఉన్నాను. కాకపోతే అది తర్వాత కార్యకర్తల ప్రెషర్ వల్ల నేను పోటీ చేస్తాను, వీల్ చైర్లో తిరుగుతాను అవన్నీ చెప్పాను. కానీ అవన్నీ ఒకటి మాట నేను ఆ రోజే డిసైడ్ చేసుకున్నాను. ఇవాళ మరలా చెప్తున్నాను, ఇక్కడ ధర్మశ్రీయే క్యాండిడేట్. ఒకవేళ పొరపాటుని ధర్మశ్రీని మార్చి ఇంకోటి ఎవరిని వస్తే ఎంత డబ్బులన్నా పెట్టి ఓడించేస్తారు, అందులో డౌట్ లేదు. కానీ ఇంకో క్యాండిడేట్ ఎవరైనా ఇక్కడ రాని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ధర్మశ్రీ ఎంపీకి వెళ్ళిపోదామని అది ఇది ఆలోచిస్తే మాత్రం ఇక్కడ క్యాండిడేట్ గా ఇంకొకరు రాని. అప్పుడు స్థానికంగా ఉన్న వాళ్ళు ఇంకొకరు ఎవరికి ఇచ్చినా సరే నాకు అభ్యంతరం లేదు. ఎవరైనా ఎవరికి ఇచ్చినా స్థానికంగా ఉన్న వాళ్ళకి ఒక ధర్మశ్రీ లేకపోతే, అంతేగాని ఇంపోర్టెడ్ తీసుకొస్తే మాత్రం ఎవరికి వెళ్ళలేదు, అందులో డౌట్ లేదు. ఆ జగన్ గారు చెప్తారు, ఈయన గెలగలలు ఓడించగలరు రెండు ఉన్నాయి ఈయనకుంటాయి అంటారు జగన్ గారు. ఎందుకంటే మీరు అందరూ మనస్ఫూర్తిగా పనిచేయండి. ధర్మశ్రీ ఎంతవరకు అటెండ్ అవుతాడో నేను దానికంటే రెట్టింపు. ఇప్పుడు కూడా ఈ 4 సంవత్సరాలు ఎలక్షన్ దాకా 24 గంటలు ఎప్పుడు ఫోన్ చేస్తే మీరు టైం కన్నా 11-12 గంటలు చేసి చూడండి, అప్పుడైనా ఫోన్ ఎత్తుతాను, ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతాను. రెండో రింగుకే, మూడో రింగే కాదు, ఆ ఎత్తుతాను మీ సమస్య ఉంటే. ఎందుకంటే ఇప్పటికే ఆఫీసులు మనం అంటే భయం భక్తి రెండు ఉన్నాయి. ఎందుకంటే తప్పు చెప్పమని చేయమని తెలుసు. అందువల్ల మనకి ఇప్పటికీ గౌరవిస్తారు. ఎందుకంటే ఇలా ధర్మశ్రీకి అదృష్టం ఏంటంటే ఇక్కడ చాలా ఈజీగా గెలిచి క్యాండిడేట్ వెనపక్క వస్తారు. అందువల్ల ఇక్కడ పెద్ద ఎలక్షన్ అనిపించకూడదని అనుకోవట్లేదు నేను. అటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. ఇంకా రోజు రోజుగా వాతావరణం, ఎందుకంటే ఈ క్యాన్సర్ జబ్బులండి ఇంకా అలా దిగజారిపోతాం తప్ప రోజు రోజుకి మన విలువ ఇక్కడ పెరుగుతూనే ఉంటుంది. ధర్మశ్రీ ఓపిక ఉంది. మీరు వెళ్ళి కార్డు ఎడితే మన్నాడు.